ఒంటిమిట్టలో ఘనంగా నూట ఒకటవ ఎన్టీఆర్ జయంతి వేడుకలు. మండల కేంద్రమైన ఒంటిమిట్టలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంగళవారం మహానటుడు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. జై ఎన్టీఆర్ అంటూ నినాదాలు చేశారు. కేకును కోసి సంబరాలు జరుపుకున్నారు. విశ్వవిఖ్యాత చరితుడని, తిరుగులేని ప్రజానాయకుడని, నిండుగా ప్రకాశించిన తెలుగు వెలుగు నందమూరి తారక రామారావు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు Gajjala Narasimha Reddy, cluster incharge S V Ramana, Telugu Desam party మండల ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి బొబ్బిలిరాయుడు, తెలుగుదేశం పార్టీ రాజంపేట అసెంబ్లీ అధ్యక్షుడు ఎస్వి రమణ, వీరాంజనేయరెడ్డి, నామాల వెంకట సుబ్బయ్య, డీలర్ రామసుబ్బారెడ్డి, సాధు శ్రీనివాసులు, కృష్ణమూర్తి, ఆలూరు వెంకట సుబ్బయ్య, ప్రసాద్, నామాల వెంకట సుబ్బయ్య, ముద్దుకృష్ణారెడ్డి, ప్రతాప్ రెడ్డి, వినోద్ రెడ్డి, రాజారెడ్డి, లక్ష్మీరెడ్డి, ఈశ్వరయ్య, పత్తి సుబ్బరాయుడు, షఫీ, జిలానీ బాషా, అమాముల్లా, నఫీ, రాము, రామంజీ, బాబు, నాగరాజు, ఐవారయ్య, వెంకట సుబ్బయ్య, నరసింహులు, Chandramouli, Seenu, Mallesh, Shivashankar, M P T C Basha, unit incharge Moulali, Venkata Subbaiah, Pichaiah, Nagaraju, Ravishankar, Telugu Desam party నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, కీర్తిశేషులు దివంగత విశ్వవిఖ్యాత నటసార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీని స్థాపించిన అనతి కాలంలోనే తొమ్మిది నెలల్లో ఆంధ్ర రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి, కారణ జన్ముడు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆరాధ్య దైవమైనటువంటి అన్న నందమూరి తారక రామారావు గారి జయంతిని ఈరోజు ఒంటిమిట్ట మండలంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరుపుకోవడం ఈరోజు ఒక శుభదినంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే తన సినీ రంగంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలను ఉర్రూతలూగించినటువంటి మహానటుడిగా, మహానాయకుడిగా చరిత్ర పుటల్లో సువర్ణ అక్షరాలతో లిఖించుకోదగ్గ మహోన్నతమైనటువంటి వ్యక్తి, కారణజన్ముడు అన్న నందమూరి తారక రామ గారికి జోహార్లు అర్పిస్తున్నాం.